ఈ సంవత్సరం పాటు మేము పెట్టిన ఎఫర్ట్స్ వల్ల ఏ విధమైన పాజిటివ్ రిజల్ట్స్ జనరేట్ అయినాయి అన్నది మీ అందరికీ మరియు మీ ద్వారా పబ్లిక్కి తెలియపరచడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశమే మనం చూసుకుంటే కడప జిల్లా పోలీసు ఈ సంవత్సరం సమర్థవంతమైన సిబ్బంది పనితీరు మరియు మెరుగైన పోలీసింగ్తో గా చూసుకుంటే మనకి ముప్పై ఒక్క శాతం నేరాలు తగ్గుదల వచ్చింది అంతేకాకుండా బలహీన వర్గాలకు మెరుగైన భద్రత కల్పించడం అనే కోణంలో గత ఏడాదితో పోల్చుకుంటే ముప్పై రెండు శాతం తక్కువగా నేరాలు నమోదవడం జరిగింది ఎస్సీ ఎస్టీ ట్రాసిటీ కేసెస్ అనేవి అంతేకాకుండా మహిళలపై అగాయిత్యాలలో మనకి పంతొమ్మిది శాతం తగ్గుదల కనిపిస్తుంది రేపు కేసెస్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ తగ్గడం జరిగింది అత్యాచారాల కేసెస్లో మనకి రోడ్ సేఫ్టీ పరంగా చూసుకుంటే మెరుగైన పెట్రోలింగ్ మరియు అవగాహన కార్యక్రమాలు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ వీక్స్ రెగ్యులర్గా కండక్ట్ చేయడం వల్ల ఓవరాల్గా రోడ్ ప్రమాదాల్లో మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది కనపడుతుంది రెండు వేల ఇరవై నాలుగు క్రైమ్ రౌండ్ అప్ లో భాగంగా మనం చూసుకుంటే నేర గణాంకాల పరంగా విజిబుల్ పోలీసింగ్ అసాంఘిక శక్తులపై నిఘా పెట్టడం అదేవిధంగా అవగాహన కార్యక్రమాల వల్ల ఓవరాల్ పంతీరులో మనం మెరుగుపరచడం జరిగింది ముఖ్యంగా అక్రమ మద్యం పరంగా చూసుకుంటే ఎన్డిపిఎల్ ఇతర రాష్ట్రాల నుండి వస్తున్న మద్యం ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు లీటర్లు స్వాధీనం చేసుకున్నాం దీంట్లో భాగంగా మొత్తం తొంభై తొమ్మిది కేసులు రిజిస్టర్ చేయగా నూట ముప్పై మందిని అరెస్ట్ చేయడం జరిగింది అంతేకాకుండా బెల్ట్ షాప్స్ పై మమరంగా దాడులు కూడా నిర్వహించడం జరిగింది దాంట్లో పదహారు వందల తొమ్మిది కేసుల్లో తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు లీటర్ల మధ్యాన్ని భారీ ఎత్తున స్వాధీనం చేసుకుని పదహారు వందల యాభై ఏడు మందిని ఈ రోజుకి అరెస్ట్ చేయడం జరిగింది అంతేకాకుండా సారాకు సంబంధించి యాభై మూడు కేసుల్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు లీటర్లను స్వాధీనం చేసుకుని మొత్తం అరవై ఒక్క మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఇంతేకాకుండా కాకుండా బహిరంగ మద్యపానంపై కడప జిల్లా పోలీసులు ఉత్పాదం మోపడం జరిగింది దాంట్లో భాగంగా ఎనిమిది వేల డెబ్బై ఐదు కేసులు నమోదు చేశాం ప్రాపర్టీ అఫెన్సెస్ చూసుకుంటే మొత్తం థర్టీ ఎయిట్ పర్సెంట్ రికవరీ చేయడం జరిగింది ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం మూడు వందల ఎనభై ఒక ప్రాపర్టీ అఫెన్సెస్ మీద నమోదు కాక వన్ ఎయిటీ ఎయిట్ కేసెస్ దీంట్లో చేదించడం జరిగింది అండ్ ప్రాపర్టీ రికవరీ రెండు కోట్ల అరవై ఏడు లక్షల డెబ్బై ఆరు వేల మొత్తం ప్రాపర్టీని మేము రికవరీ చేశాం గమనించుకోలేక విషయం ఏంటంటే ఈ ఏడాది ఒక డెకాయటి కానీ మడర్ పార్క్ గేమ్ కానీ కడప జిల్లాలో జరగలేదు ముఖ్యంగా క్రికెట్ బెట్టింగ్ గ్యాంబ్లింగ్ మట్కా కోడి పందాలపై ముమ్మరమైన దాడులు చేయడంతో పాటు ఏడు వందల ఇరవై తొమ్మిది ఏడు వందల ఇరవై ఐదు కేసులు నమోదు చేసి మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశాం వారి దగ్గర నుండి కోటి పాతిక లక్షల ఇరవై రెండు వేల పదిహేను రూపాయలు నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందండి ఎర్రచందనం అక్రమ రవాణా పరంగా చూసుకుంటే ఈ ఏడాది మొత్తం నాలుగు కేసుల్లో భాగంగా ఇరవై మందిని అరెస్ట్ చేశాం ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు కిలోల బరువున్న రెండు వందల ముప్పై ఆరు దొంగలను మరియు ఎనిమిది వాహనాలను స్వాధీనం చేసుకున్నాం పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే గంజాయి మీద మరింత సున్యో సపోర్ట్స్ పెట్టడం వల్ల మోర్ కేసెస్ అండ్ మోర్ నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ యూ హ్ అరెస్టెడ్ ముఖ్యంగా చూసుకుంటే ఈ సంవత్సరం నలభై ఏడు కేసులు నమోదు చేసి నూట నలభై మందిని అరెస్ట్ చేయడం జరిగింది నూట ఎనభై ఎనిమిది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుంది ఓవరాల్ గా ఇందాక చెప్పిన దాన్ని బట్టి రోడ్డు ప్రమాదాల్లో పదిహేను శాతం తగ్గింది అంతేకాకుండా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ ముఖ్యంగా తీవ్రమైన రోడ్డు ప్రమాదాలు టైటల్ రోడ్ లో వేర్ డెత్స్ ఆర్ ఇన్వాల్వ్ ఈ పన్నెండు శాతం తగుదల మన జిల్లాలో ఉంది అంతేకాకుండా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ పరంగా ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు కేసులు ఈ సంవత్సరం నమోదు చేశాం దీంట్లో భాగంగా కోటి ఇరవై లక్షల తొంభై తొమ్మిది వేల జరిమానా కూడా విధించడం జరిగింది ఇప్పుడు వచ్చే కాలంలో కూడా మరింత స్ట్రిక్ట్ గా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ రీసెంట్గా కోర్టు డైరెక్టివ్స్ కూడా ఉన్నాయి కఠినంగా రోడ్ సేఫ్టీ నిబంధనలు అమలు చేయాలని చెప్పి అందరికీ కూడా హెల్మెట్ నిబంధనను ఖచ్చితంగా అమలు చేస్తాం అంతేకాకుండా మైనర్లకి వాహనాలు ఇవ్వకూడదని చెప్పి అవగాహన సదస్సులు కూడా స్టార్ట్ చేస్తున్నాం దీనిలో భాగంగా ఇక్కడ నుండి మైనర్లకు ఎవరైనా బండి ఇచ్చి లైసెన్స్ లేని వాళ్ళకి బండి ఇచ్చి నడపడం ఎంకరేజ్ చేస్తే వారి మీద కూడా కేసులు నమోదు చేస్తాం డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా పద్నాలుగు వందల ఇరవై రెండు కేసులు నమోదు చేయడం జరిగిందండి దీంట్లో డేంజరస్గా డ్రైవ్ చేస్తున్న నాలుగు వందల రెండు మందిపై సపరేట్గా కేసెస్ కూడా ఎంవీ యాక్ట్ ప్రకారం నమోదు చేయడం జరిగింది మన జిల్లాలో కిడ్నాప్ కేసులు పరంగా చూసుకుంటే ముప్పై ఆరు శాతం తగ్గుదల కనపడుతుంది మహిళలపై నేరాలు చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల తొంభై నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల యాభై ఏడు కేసులు మాత్రమే నమోదయ్యి పంతొమ్మిది శాతం క్లియర్ రిడక్షన్ అనేది మనకు కనపడుతుంది విచ్ ఈస్ అన్ అప్రిషియబుల్ థింగ్ ముఖ్యంగా ఎట్రాసిటీస్ మహిళలపై దౌర్జన్యాలు పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో నూట డెబ్బై ఏడు కేసులు నమోదు కాగా ఈ ఏడాది నూట అరవై కేసులు మాత్రమే నమోదు అవుతాం జరిగింది ఇది క్లియర్లీ దెర్ ఇస్ టెన్ పర్సెంట్ రిడక్షన్ సైబర్ నేరాలు పరంగా చూసుకుంటే మనకి రోజు రోజుకి కొత్త కొత్త సైబర్ నేరాలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం మొన్న మధ్య వరకు లోన్ యాప్స్ అనేవి బాగా ప్రాముఖ్యంగా ఉండే ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ అదేవిధంగా అమెజాన్ కానీ ఇట్లాంటి ఫెడెక్స్ ఈ ఫ్రాడ్స్ లాంటివి కొంత పెరగడం జరిగింది ఓటీపీ స్పేస్ ఫ్రాడ్స్ మనకి చూసుకుంటే సైబర్ నేరాలకు సంబంధించి ఈ ఏడాది యాభై ఎనిమిది కేసెస్ నమోదయ్యాయి ఈ యాభై ఎనిమిది కేసుల్లో భాగంగా బాధితులు మొత్తం ఏడు కోట్ల అరవై ఆరు లక్షల ముప్పై ఆరు వేలు పోగొట్టుకున్నారు దీంట్లో ఇప్పటికి ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల యాభై ఎనిమిది వేల నూట అరవై మూడు రూపాయలని మేము ఫ్రీస్ చేయడం జరిగింది అండ్ దాంట్లో ఆల్రెడీ ఫోర్ ల్యాక్ ఎయిటీ సిక్స్ థౌసండ్ మొత్తాన్ని బాధితులకు తిరిగి అందజేయడం జరిగింది సైబర్ మెయిన్ మెయిన్గా మేము ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏంటంటే ఒక అకౌంట్కి వెళ్ళిన తర్వాత అది వందలాది అకౌంట్లకి చిన్న చిన్న అమౌంట్స్లో డిస్ట్రిబ్యూట్ అయ్యి వెళ్తుంది ఆ అకౌంట్స్ మొత్తం దేశం మొత్తం మీద స్ప్రెడ్ అయి ఉంటారు కాబట్టి మేము ఫ్రీజ్ చేస్తాంతో పాటు ఓవరాల్ ఇన్వెస్టిగేషన్ కూడా కొంత టైం పడుతుంది బట్ వన్ థింగ్ హ్యాస్ టు బి అప్రిషియేటెడ్ దట్ వీ హ్యావ్ ఫ్రీస్డ్ ఎ మెజారిటీ ఆఫ్ వాట్ వాజ్ లాస్ట్ ఏదైతే పోయిందో వీళ్ళ దగ్గర నుండి దాన్ని పెద్ద మొత్తంలో మేము ఫ్రీజ్ చేయగలిగాం దానికి సరైన ప్రాసెస్ ద్వారా వీళ్ళకి మళ్ళా తిరిగి అప్పగించడం కూడా జరుగుతుంది అంతేకాకుండా మొబైల్ ఫోన్స్ మనకి రెగ్యులర్ డే టు డే లైఫ్లో మొబైల్ ఫోన్ ఒక ఇంపార్టెంట్ భాగం ఇది ఎవరైనా జనరల్గా ఇష్టపడి ఎవరైనా కొనుక్కుంటే మొబైల్ ఫోన్ అనేది డివి డివైస్ లాగే కాకుండా మన మెమరీస్ ఫొటోస్ కానీ కుటుంబ సభ్యుల ఫొటోస్ ఇటువంటి దానిలో పెట్టుకున్నాం అది పోయినప్పుడు ఎవరైనా చాలా బాధపడతాం ముఖ్యంగా పోలీస్ తరఫున ఇటువంటి మొబైల్ ఫోన్స్ బాధితులు పోగొట్టుకున్నాయి కోటి ఎనభై నాలుగు లక్షల యాభై వేలు విలువైన మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నాయి మేము మా కడప జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో రికవరీ చేసి తిరిగి బాధితులకు అప్పగించడం జరిగిందండి హత్య కేసుల పరంగా చూసుకుంటే స్వల్పంగా రెండు కేసులు మాత్రమే ఎక్కువగా నమోదయ్యాయి రెండు వేల ఇరవై మూడులో యాభై ఒక్క హత్య కేసులు నమోదు కాగా ఈ ఏడాది యాభై మూడు నమోదవడం జరిగింది ఈ కేసులన్నీ కూడా ఒకటి మేము రీట్రేట్ చేస్తున్నా ఏంటంటే ఈ కేసులన్నీ కూడా ఒక్కటి కూడా ట్రాక్షన్ హత్య కానీ రాజకీయ కోణంలో జరిగిన హత్యలు కానీ ముఠా తాగాదాల వల్ల జరిగిన హత్యలు కానీ యాబ్సుల్యూట్ గా కడప జిల్లాలో ఈ సంవత్సరం జరగలేదు ఇవన్నీ కూడా అక్రమ సంబంధాలు శనికోద్రేకం అదేవిధంగా నైబర్స్ మధ్య డిస్ప్యూట్స్ కానివ్వండి చిన్నపాటి కారణాల వల్ల అయిన డిస్ప్యూట్స్ ఫర్ ఎగ్జాంపుల్ చక్రాయపేట ఇక్కడ చూసుకుంటే రీసెంట్గా అయిన మటర్స్ పక్కన డ్రైనేజ్ వాటర్ పారుతుందన్న దాని మీద గొడవల పరిశనిక ఉద్రేకంలో కర్ర తీసుకుని మీద కొట్టడం వల్ల దీనిపై అటువంటి మదర్స్ ఎక్కువ ఉన్నాయి తప్పితే ఎక్కడ కూడా కడప జిల్లాలో ఫ్యాక్షన్ బేస్డ్ మదర్స్ కానీ ముఠా తగాదాలు కానీ ఎటువంటివి లేవు ముఖ్యంగా బెటర్ పోలీసింగ్ అనేది ఎట్లా కనబడుతుంది అంటే మనకి తీవ్రమైన నేరాలు తగ్గుదల జరిగినప్పుడు కనపడుతుంది ముఖ్యంగా ఊర్లో చిన్న చిన్న తగాదాలు తగ్గుతున్నాయి అన్నది ఎక్కడ కనపడుతుంది అంటే మన గ్రీవియస్ ఫ్యాక్టర్ తీవ్రమైన గాయాలు అవటం అనే కేసెస్ ఏ అయితే ఉన్నాయో గ్రీవియస్ కేసెస్లో మనకి ట్వెల్వ్ పర్సెంట్ రిడక్షన్ అనేది అచీవ్ చేయగలిగారు అంతేకాకుండా మహిళలపై అత్యాచారాల కేసుల్లో ట్వంటీ సిక్స్ పర్సెంట్ రిడక్షన్ అనేది కనపడతారు చీటింగ్ కేసెస్లో కూడా ఈవెన్ ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకుంటాం అనేది దట్ ఈస్ వన్ పీపుల్ డోంట్ హ్యావ్ ఫియర్ ఆఫ్ లా సో ఈ పరంగా చూసుకుంటే మనకి ట్వంటీ సిక్స్ పర్సెంట్ రిడక్షన్ అనేది జరిగింది రెండు వేల ఇరవై మూడులో రెండు వందల తొంభై ఐదు చీటింగ్ కేసెస్ నమోదు కాగా ఈసారి ఈ సంవత్సరం రెండు వందల పద్దెనిమిది చీటింగ్ కేసెస్ కంప్లైంట్స్ మాత్రమే వచ్చినాయి మనకు మిస్సింగ్ కేసెస్లో కూడా గణనీయంగా మనం ట్రేస్అవుట్ చేయగలుగుతున్నాం ముఖ్యంగా చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఐదు వందల అరవై నాలుగు మిస్సింగ్ కేసెస్ నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో అవి తగ్గుముఖం పట్టి ఐదు వందల యాభై ఆరు కేసులు మాత్రమే நமோதையை ஐந்து வந்த யாரு ஆறுல கூட நாலு வந்த எண்பை ஏழு மந்தி ஆச்சூக்கி கனொன ஜ